హలో అండి, హ్యాపీ వినాయక చవితి అందరికీ. ఆ గణేశుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే మొదలు పెడుతున్నానండి. మా ఇంట్లో అయితే హ్యాపీ హ్యాపీగా వినాయక చవితిని అయితే చాలా బాగా జరుపుకున్నానండి, మనస్ఫూర్తిగా జరుపుకున్నాను. మార్నింగ్ నుంచి పూజ కంప్లీట్ అయ్యే వరకు ఏమేమి వంటలు చేశాను, ఎలా చేశానో అది కూడా ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిందంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్స్ అనేవి నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. ఇక ప్రతి సంవత్సరం ఎలా జరుపుకుంటానో అలానే జరుపుకున్నానండి, చాలా బాగా జరుపుకున్నాను అనమాట. ఇదండి ఇక్కడ మాకి కుడాలు అని అంటామన్నమాట. కుడాలు చేశాను, తర్వాత చిత్రాన్నం చేశాను. దేవుడికి నైవేద్యంగా పండ్లు, పూలు రకరకాలుగా అండి అన్నీ సమర్పణ చేసేసి ఇదండి ఈ విధంగా కూర్చోబెట్టినాను అనమాట. ఒక పీట వేసేసి తర్వాత ఒక కొత్తగా ఉండేటువంటి ఒక జాకెట్ పీస్ ఉంటుంది కదండి, దాన్ని అయితే పరిచేసి దానిపైన గరిక అన్నీ పెట్టిన తర్వాత విగ్రహాన్ని అయితే ఆ విధంగా కూర్చోబెట్టాను. అర్లీ మార్నింగే చూడండి ఇదండి ఈ విధంగా. నిన్న నైటే షార్ట్ వీడియో పెట్టాను కదండి, బంతిపూల మాల ఎలా కట్టానో షార్ట్ వీడియోలో అయితే మీకు చూపించాను. వాటన్నిటిని రాత్రే కట్టేసుకున్నాను కాబట్టి మార్నింగ్ అయితే పెద్దగా పని ఉండదన్నమాట. మాకు ఇలాగ నార్త్కి ఒక డోరు, తర్వాత ఈస్ట్కి ఒక డోరు ఉండడం వల్ల నార్త్ డోరు కొద్దిగా పెద్దగా ఉండడం వల్ల ఇదండి ఇలాగ పెద్ద మాల కట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత మామిడాకులు చూడండి ఎంత అందంగా, ఏ పండగ వచ్చినా కూడా ఇలా అలంకరణ చేసుకున్నామంటే ఎంతో మంచిదండి ఇంటికి. గుమ్మం అనేది శ్రీ మహాలక్ష్మినే కదా, అందుకని చెప్పేసి మనం ఈ విధంగా పండగలు వచ్చినప్పుడు ఈ విధంగా పూలతో అలంకరణ చేసుకున్నామంటే చాలా మంచిదండి ఇంటికి. నాకు చేతనైనంత వరకు నేనైతే చేసుకుంటానండి ఇంట్లో. తర్వాత గుమ్మం ముందర గుమ్మానికి పసుపు, తర్వాత కుంకుమ అలంకరణ చేసిన తర్వాత ముగ్గునైతే వేస్తున్నాను. ఇలా ముగ్గును కూడా అలంకరణ చేసుకున్న తర్వాతనే ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇలాగ మనం చేసుకోవడానికి చాలా ఓపిక అయితే ఉండాలండి. అర్లీ మార్నింగ్ లేసేసిన తర్వాత ఈ విధంగా ప్రతి పనికి టైం అయితే తీసుకుంటుంది కాబట్టి కొద్దిగా అర్లీగా లేసామంటే ప్రతి పని కూడా ఇన్ టైంలో కంప్లీట్ అయిపోతుంది. తర్వాత పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. పండగలు వచ్చాయంటే ఎవరికైనా హడావిడే కదండి. అందులో విగ్రహాలను కూడా తీసుకొని వచ్చుకొని ఉంటాం కాబట్టి వాటిని డెకరేట్ చేయాలా, తర్వాత ఇంటి ముందర డెకరేట్ చేసుకోవాలా. ఇదండి ఈ విధంగా ఇంకా ముగ్గును కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక పూజ రూముకు కూడా బంతిపూల మాల, తర్వాత ఈస్ట్ కూడా మాల వేశానండి. ఇక వంట రూమ్లో అయితే వంట స్టార్ట్ చేసే ముందే స్టవ్కి అయితే కుంకుమ పసుపుతో అలంకరణ చేసిన తర్వాత కొద్దిగా పూలు కూడా పెట్టేసి ఆ తర్వాతనే ఫస్ట్ పాలు కాగబెట్టిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసుకుంటానండి. రొటీన్గా నాకు ఇలాగనే అలవాటండి. ఇదండి పసుపు అయితే వేస్తున్నాను. పసుపులోకి కొద్దిగా వాటర్ని అయితే కలిపేసిన తర్వాత స్టవ్కి నాలుగు వైపులా, తర్వాత మధ్యలో కూడా కొద్దిగా పసుపు రాసేసి తర్వాత కుంకుమ అయితే పెడతానండి.
వంట చేసే ముందు అగ్నిదేవునికి నమస్కారం చేసుకోవాలంటండి. మనం పెద్ద పెద్ద పూజలు అయితే చేయలేం, కానీ ఇలాగా కొద్దిగా కుంకుమ, పసుపు, ఆ తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించినప్పుడు కొద్దిగా పాలు పెట్టుకోవడం, ఇలాగా నాకైతే రొటీన్గానే అలవాటండి. మార్నింగ్ కూడా అంతే, పసుపు కుంకుమ అయితే రాయను, కానీ మార్నింగే ఫస్ట్ స్టవ్ పైన అయితే పాలు పెట్టేస్తాను. ఎప్పుడో పాలు రానప్పుడు మాత్రమే మిగతా వంట అయితే మొదలు పెడుతుంటాను. గుండు మల్లె చూడండి ఎంత బాగుందో. ఇదండి గన్నరి పువ్వు కూడా పెట్టేసి, మా చెట్లలో పూలండి అవి. ఆ తర్వాత స్టవ్ని కూడా వెలిగించిన తర్వాత నమస్కారం చేసుకున్న తర్వాతనే నేనైతే పాలు పెట్టుకుంటానండి. ఇలాగ చిన్న చిన్న పూజలు చేసుకోవడం వల్ల ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందండి, అందరు కూడా హ్యాపీగా ఉంటారనమాట. ఇక్కడ బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. లెమన్ రైస్ చేద్దాం అనుకున్నానండి, అందుకనే బియ్యం కడిగి పెడుతున్నాను ఫస్ట్. ఇదండి వాటర్ని అయితే ఈ బియ్యం కడిగిన వాటర్ని ఒక బకెట్లకైతే పోసి పెట్టింటానండి. కింద ఉండేటువంటి మొక్కలకి పోయడం వల్ల పూలు అయితే చాలా బాగా పూస్తాయి అన్నమాట. ఇంట్లో బ్యాళ్ళు కడిగింటా కదా, ఆ వాటర్ని కూడా ఈ బకెట్లోకే పోసి పెట్టింటానండి. అరటి పండ్లు తిన్నాను అనుకోండి, ఆ తొక్కలన్నింటినీ కూడా ఇందులోకే వేసి పెట్టేశామంటే అరటి తొక్కల్లో ఇంకా పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పూలు అయితే చాలా బాగా వస్తాయండి. నేను డే బై డే ఈ వాటర్ని అయితే ఇంకా పూల మొక్కలకైతే వేస్తుంటానండి, అందుకనే పూలు బాగా వస్తాయి అన్నమాట. ఇంకా రైస్ అయితే ఇద్దండి ఈ విధంగా ఒక గ్లాస్ బియ్యం పెట్టానంటే 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తుంటానండి. ఆ తర్వాత రైస్లోకి మేమైతే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటామన్నమాట. ఇదండి రైస్ కుక్కర్ కింద అంతా కూడా క్లాత్ ఎందుకు వేస్తానంటే దానికి వాటర్ అయితే ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి కింద తుడిచేసిన తర్వాతనే రైస్ కుక్కర్ మీద ఇలాగ పెడుతుంటాను. ఇక రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఆ తర్వాత స్టవ్ పైన పాలు కూడా కాగాయండి. ఇంకా మార్నింగే కాఫీ అయితే కలుపుకుంటున్నాను. కాఫీ అనేది ఒక పిచ్చి అండి నాకు. మార్నింగ్ తాగితేనే నాకు చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది అనమాట. ఇదండి ఈ విధంగా కాఫీ కలుపుకొని ప్రశాంతంగా కూర్చొని తాగిన తర్వాత ఇక మిగతా వర్క్స్ అన్నీ చకచక ఫినిష్ చేసుకుంటానండి. కాఫీ తాగలేదనుకోండి నాకు ఏ వర్క్ కూడా సరిగ్గా చేయాలని కూడా అనిపించదు. మార్నింగ్ ఒక్కసారే అండి ఇలాగ అడిక్షను, ఈవినింగ్ తాగినా తాగకపోయినా పెద్దగా పట్టించుకోను అనమాట. ఇదండి బాగా కలుపుకుంటానమాట కాఫీ, చాలా బాగుంటుంది నేను చేసేటువంటి కాఫీ కూడా. నాలాంటి అలవాటు మీకు ఎంతమందిలో ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మార్నింగ్ కాఫీ తాగితేనే ప్రశాంతంగా ఉంటుందా లేదా అనేది కూడా చేయండి. ఇక కాఫీ తాగిన తర్వాత వన్ బై వన్ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలండి. వంకాయ ఉర్లగడ్డ కూర చేయాలనుకున్నాను, లెమన్ రైస్ చేయాలనుకున్నాను, ఇక వడియాలు వేయించాలా, ఆ తర్వాత మజ్జిమిరపకాయలు ఉంటాయి కదండి, వాటిని కూడా వేయించేస్తాను. ఇక కాఫీ తాగిన తర్వాత శనగబ్యాళ్ళు ఉంటాయి కదండి, కుడాలు చేయాలనుకున్నాను, స్వీట్ అనమాట ఇది. సో కుడాల కోసం ఈ విధంగా శనగబ్యాళ్ళు ఒక గ్లాస్ తీసేసుకొని వాటిని కూడా మంచిగా నీట్గా కడిగి పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా స్టవ్ పైన అయితే పెట్టేసుకొని ఒక 2 విజిల్ల తర్వాత నార్మల్గా ఉడికించుకుంటానండి. ఎందుకంటే బ్యాళ్ళు బాగా మెత్తగా ఉడికినాయనుకోండి పూర్ణం చాలా జోరుగా అయిపోతుంది అనమాట గ్రైండర్లోకి గ్రైండ్ చేసుకునేటప్పుడు. అందుకని చెప్పేసి ఒక 2 విజిల్ల తర్వాత నార్మల్గా ఉడికించుకుంటానమాట.
ఇదండి, ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను. ఈ నీళ్లు కూడా బకెట్లోకి అయితే పోస్తానండి. కుడాలని మా సైడు కందిబ్యాళ్ళతోనూ చేస్తారు, శనగబ్యాళ్ళతో చేస్తారండి. ఈరోజు అయితే నేను శనగబ్యాళ్ళతో చేస్తున్నాను. శనగబ్యాళ్ళని బాగా ఉడకబెట్టేసుకున్న తర్వాత ఈక్వల్ క్వాంటిటీతో బెల్లం కూడా వేస్తానండి. బెల్లంని కూడా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇలాచీ కలిపేసి గ్రైండర్లో గ్రైండ్ చేస్తానన్నమాట. ఇక మిక్సీ జార్లో గ్రైండ్ చేద్దామంటే అస్సలు గ్రైండ్ కాదండి సరిగా, అందుకని చెప్పేసి గ్రైండర్లోనే గ్రైండ్ చేసేసుకొని మీకైతే చూపిస్తాలేండి ఎలాగ చేస్తాను అనేది. ఇదో బ్యాళ్ళనన్నీ ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసేసి ఇంకా కుక్కర్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకుంటాను. ఇక దేవుడికి నైవేద్యంగా కుడాలు లేదా పాయసము, బెల్లంతో ఏదో ఒక రెసిపీ చేసేసి దేవుడికి అయితే నైవేద్యంగా పెడతారండి. ఇక ఉండ్రాళ్ళు అవన్నీ యూట్యూబ్లో ఇప్పుడు చూస్తుంటే మాకు తెలుస్తుంది, కానీ చిన్నప్పుడు అంతా కూడా మా అమ్మ ఈ విధంగా కుడాలు లేదంటే పాయసమే పెట్టేదండి. నాకు కూడా అలాగనే అలవాటు అయిపోయిందనమాట. ఇక ఆ జగ్గులో అయితే వాటర్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. బియ్యంలోకి వేసాను కదా ఇందాక రైస్ చేయడానికి, అందుకనే కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడే వాటర్ని పట్టేసుకొని ఇదండి ఇందులోకి అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక 2 విజిల్లు ఇస్తే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఎక్కువ ఇచ్చినామంటే మెత్తగా అయిపోతుంది అనమాట. ఆ తర్వాత లెమన్ రైస్కి అయితే పెట్టేసుకున్నాను. ఇదండి కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసేసి చెనక్కాయ విత్తనాలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి దొండి ఇలాగైతే కలుపుతున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి నిలువుగా తరుక్కున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఇలా కలుపుతున్నాను. ఇందులోకి దొండి పసుపు అయితే వేస్తున్నాను. పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించాలండి ఆయిల్లో, అప్పుడే చాలా బాగుంటుందన్నమాట లెమన్ రైస్. ఇందులోకి కొద్దిగా కొబ్బరి కూడా వేసి చేస్తానండి. ఒక్కొక్కసారి ఒక రకంగా చేస్తుంటాను. కొబ్బరి వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట రైస్కి, అందుకని చెప్పేసి కొబ్బరిని గ్రైండ్ చేసుకొని ఇదండి ఈ విధంగా అయితే వేసాను. ఇదండి కొద్దిసేపే వేయించాలండి. వేయించిన తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసేసిన తర్వాత లెమన్స్, మనం రైస్ ఎంత తీసుకుంటామో ఎక్కువ క్వాంటిటీ రైస్ అయితే లెమన్స్ కొన్ని ఎక్కువగా పిండుకోవాలన్నమాట. ఇదండి ఉప్పు కూడా ఇంత వేసేసిన తర్వాత నిమ్మకాయలన్నీ పిండేస్తానమాట. అప్పుడు నిమ్మకాయ పులిహోర లేదంటే లెమన్ రైస్ ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను రైస్ కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి లెమన్స్ కొద్దిగా ఎక్కువగానే పిండుతున్నాను ఇక్కడ. ఇక మా ఇంటి పక్కన గుడిసెలు ఉన్నాయండి. పాపం వాళ్ళకి వర్క్ కూడా లేదనమాట. ఇంకా వాళ్ళ కోసం కూడా కొద్దిగా ఎక్కువగానే చేస్తున్నాను. మనమేం దండి దండిగా ఇవ్వం కదా, కొద్దిగా ఇచ్చినా కూడా వాళ్ళు ఎంతో సాటిస్ఫై అనమాట. కొన్ని పెట్టిస్తానమాట. చేసిన రెసిపీల్లో కొన్ని పెట్టించానంటే అందరు కూర్చొని తింటారనమాట, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకని చెప్పేసి కొద్దిగా ఎక్కువగానే చేస్తున్నాను.
వాళ్ళు బేల్దారి వర్క్కి అయితే వెళ్తుంటారు. ఇప్పటికి 10 డేస్ అవుతుందంట, సరిగ్గా వర్క్ కూడా లేదని చెప్పేసి నన్నైతే బాగా మాట్లాడిస్తుంటారండి. అందుకని ఏమైనా రెసిపీలు మిగిలినా కూడా అన్నీ ఇస్తుంటానన్నమాట వాళ్ళకి. ఇంకా ఈ పులుసు తయారైంది కదా, రైస్లోకి అయితే ఇదండి ఇంత రైస్ తీసుకున్నాను కాబట్టి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఎంతో టేస్టీ అయినటువంటి పులుసు అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇంకంతే కదండి, నిమ్మకాయ పులిహోర లేదంటే లెమన్ రైసు, పులుసు అన్నం, చిత్రాన్నం ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తుంటారు కదా. ఫైనల్కి అయితే లెమన్ రైస్ రెడీ. ఇదండి ఇలాగైతే కలిపేసుకుంటున్నాను. వన్ బై వన్ రెసిపీలన్నీ చేసేసుకొని ప్రశాంతంగా పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇక పూజకైతే మా హస్బెండ్ అయితే రెడీ చేస్తున్నాడండి పూజ రూమ్లో. ఇంకా నేనైతే ఈ విధంగా వంటలు అయితే తయారు చేసుకుంటున్నాను. ఇంకా ఇద్దరము వర్క్ అయితే షేరింగ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. పూజ రూమ్లో అంతా నీట్గా క్లీన్ చేసేసి పటాలన్నిటికీ బొట్లు పెట్టి ఇక మధ్యలో నేను వెళ్ళి పూలు అయితే డెకరేట్ చేస్తానన్నమాట. కొన్ని కొన్ని ఇంకా నేనైతే కొద్దిగా నీట్గా డెకరేట్ చేస్తాను. ఇక ఇంట్లో పూజ ఇంటికి పెద్దనే చేయాలి అని అంటారు కదా, తను చేసిన తర్వాత నేను మొక్కుంటానన్నమాట. ఇదండి ఈ విధంగా అయితే తయారైపోయింది. ఇంకా ఎలా వచ్చింది అనేది మీకైతే ఫైనల్ రెసిపీ దొండి దగ్గర నుంచి మీకు చూపిస్తున్నా. ఇలాగైతే ఉందండి లెమన్ రైస్. ఆ తర్వాత వచ్చేసి నేను వడియాలు, ఎండాకాలం అంతా ఎంత కష్టపడినానో ఇలాగ డబ్బాలు డబ్బాలు పెట్టుకున్నానండి వడియాలు. బాగా హార్డ్ వర్క్ అయితే చేస్తానండి నేనైతే. అందుకని చెప్పేసి ఇప్పుడు చూడండి ఇయర్ అంతా బయట కొనుక్కొచ్చే అవసరం లేదనమాట. రైస్ పాపడ్స్ అన్నీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదండి అన్నిటినీ వేయించేసి ఒక హాట్ బాక్స్లో అలాగ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ డబ్బానైతే క్లోజ్ చేసి ఇది ఎక్కడ ఉందో దాని ప్లేస్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇక నా ఛానల్లో వడియాలు ఎలా పెట్టాను అనేది కూడా రెసిపీలు అన్నీ ఉన్నాయండి. మీకు ఎవరికన్నా అవసరమైతే ఛానల్ని చెక్ చేసుకోండి. ఇక వంకాయ ఉర్లగడ్డ కూర చేయాలని చెప్పేసి వంకాయలు ఉర్లగడ్డలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత టమోటాస్, తర్వాత ఆనియన్, ఇదండి కరివేపాకు కూడా తీసుకున్నాను అనమాట. కుక్కర్లోకి కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్న తర్వాత ఆనియన్ అయితే వేస్తానండి. కొద్దిగా ఇవి వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉర్లగడ్డలు, వంకాయలు అన్నిటినీ ఇందులోకైతే వేస్తానండి. వంకాయలు కట్ చేసుకున్న తర్వాత నల్లగా కాకూడదు అనుకుంటే ఉప్పు నీళ్ళ వాటర్లోకి అయితే వంకాయల్ని కట్ చేసి వేయాలండి. ఇంకా వంకాయలు ఉర్లగడ్డలు రెండింటినీ నేను ఉప్పు నీళ్ళ వాటర్లోకే వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదండి టమోటాలు అయితే ఒక 2 కట్ చేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఇంకా ఇందులోకి కారం మన ఇంట్లో ఎంత కారం తింటారో అంతైతే వేసుకుంటే సరిపోతుందండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులోకి మసాలా అయితే తయారు చేసుకోవాలా. ఇక రాళ్ళ ఉప్పునైతే ఇదండి ఎంత కావాలో అంతైతే వేస్తున్నాను. వేసిన తర్వాత వీటన్నిటిని చూడండి ఇలాగా ఉప్పు కారం బాగా పట్టేటట్టుగా ఇలా కలిపేసుకున్న తర్వాత మసాలా కూడా ఒక సైడ్ అయితే కొద్దిగా కొబ్బరి, ఆ తర్వాత ధనియా పొడి, అల్లం వెల్లుల్లి, చెక్క లవంగా, కొద్దిగా అంటే కొద్దిగా ఆనియన్ కూడా వేసాను. కొత్తిమీర కూడా వేసేసి కొద్దిగా వాటర్ని వేసేసుకొని నున్నగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇదండి, కొద్దిగా వాటర్ అయితే వేసేసి ఇంకా గ్రైండ్ అయితే చేస్తాను. కుక్కర్లోనే పెట్టి చేస్తానండి, ఎందుకంటే రెసిపీ చాలా త్వరగా తయారవుతుందని చెప్పేసి కుక్కర్లోనే పెట్టేస్తానమాట. ఇదండి, ఈ విధంగా నున్నగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే వేస్తున్నాను. ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీ మనకి ఎంత కావాలో చూసుకొని అంత వాటర్ని కలుపుకొని కొద్దిసేపు బాగా ఉడికిన తర్వాత లిడ్డు క్లోజ్ చేసి ఒక 2 విజిల్లు ఇస్తే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయినటువంటి వంకాయ ఉర్లగడ్డ కూర అయితే తయారవుతుంది. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఇదండి, మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉంది. దీన్ని అంతా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇంత త్వర త్వరగా రెసిపీలన్నీ తయారు చేస్తున్నాను. కుడాలు చేద్దామని చెప్పేసి మైదాన అయితే ఇంత తీసుకున్నానండి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్ది కొద్దిగా నీళ్ళని కలుపుతూ పిండిని అయితే మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. ఎలా కలుపుకోవాలా అనేది కూడా ఇక్కడ చూపిస్తున్నాను. ఇదండి, కొద్ది కొద్దిగానే వాటర్ వేసుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువ వాటర్ని అయితే వేయకూడదు. ఇలాగ కలుపుకోవాలన్నమాట. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే ఈరోజు మైదాతో చేస్తున్నాను. పిండి ఇద్దండి, ఇంత బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగ కలిపేసి దీన్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ శనగబ్యాళ్ళన్నీ ఇదండి ఈ విధంగా అయితే ఉడికిపోయినాయి. ఇందులోకి బెల్లం అయితే ఇక్కడ కలుపుతానండి. ఒక గ్లాసు శనగబ్యాళ్ళు తీసుకున్నాను కదా, ఇదండి ఒక గ్లాస్ వరకు బెల్లం అయితే ఇదో ఇందులోకి వేసేసి కొద్దిసేపు హీట్ పైనే కలిపేసినామంటే బాగా కలుస్తుందండి బెల్లం కూడా. ఇదండి ఇలాగ కలుపుకోవాలన్నమాట. కొద్దిసేపు ఇలా కలుపుకొని ఇందులోకి ఇలాచి కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా కరిగేటట్టు, ఆ తర్వాత దగ్గరగా పడేటట్టు ఇలాగా స్టవ్ పైన ఉడికిస్తున్నాను. ఎలాగ ఉడుకుతుందో మీరైతే ఇక్కడ చూడొచ్చు. ఇదండి, ఇందులోకి బెల్లం వేస్తూనే కొద్దిగా వాటర్ లాగా అవుతుందండి. కాకపోతే ఇంకా కొద్దిసేపు ఉన్నిచ్చామంటే గట్టిగా అవుతుంది. ఇక ఇలాచీలన్నీ దంచుకొని ఇదండి ఇందులోకి అయితే వేస్తున్నాను. వేసేసి దీన్ని కూడా బాగా కలిపేసుకొని కొద్దిసేపు తర్వాత స్టవ్ బంద్ చేసి గ్రైండర్లో అయితే నీట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక మిక్సీ జార్లో కూడా వేయచ్చు, కానీ ఎంతసేపు తిరుగుతుందండి అది, సౌండ్లతో తిరుగుతూ సరిగ్గా కూడా గ్రైండ్ కాదనమాట. అందుకనే నేను గ్రైండర్ని అయితే కొనుక్కున్నాను. గ్రైండర్ని కొని నేను 14 ఇయర్స్ అలా అవుతా ఉంటుందండి, అస్సలు చెడిపోలేదనమాట. ఇలాగ ఎప్పుడన్నా పూర్ణాన్ని రుబ్బుకోవాలనుకున్నప్పుడు నేను గ్రైండర్లోకే వేస్తుంటానండి. మిక్సీ జార్లోకి వేసామంటే అది బాగా సౌండ్లతో సరిగ్గానే తిరగదండి. ఇలాగ పండగలప్పుడు ఏదైనా కొద్దిగా మనకి వర్క్ స్ట్రక్ అయినా కూడా మనకి చాలా ఇరిటేషన్ వస్తుంది కదా, అందుకనే ఇంకా నేను గ్రైండర్ని అయితే కొనుక్కొని గ్రైండర్లోకి అయితే వేస్తుంటానండి. ఇంకా అప్పుడు ప్రశాంతంగా రుబ్బుకోవచ్చు అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా రుబ్బుకున్నానో పిండిని, ఇదండి ఇలాగనమాట.
ఇంకా పిండిని రెండింటిని చూపిస్తున్నాను మీకు. ఇంకా ఆ తర్వాత కుడాల కోసం ఇదండి పిండిని అంతా ఈ విధంగా తీసుకొని ఉంటలుగా చుట్టేసుకొని ఎలాగ చుడతానో మీకు చూపిస్తాను చూడండి. పిండిని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటానండి. ఆ తర్వాత కింద కొద్దిగా పొడి పిండిని ఇలాగ చల్లేసుకొని కొద్ది కొద్దిగా పూరీలు ఎలా చుడతామో అలా చుట్టేసుకున్న తర్వాత మధ్యలో పూర్ణాన్ని పెట్టి స్టఫ్ చేసిన తర్వాత కర్జికాయలు ఎలా అల్లుతామండి అలాగా అల్లేసుకోవడమే. అప్పుడు కుడాలు రెడీ అవుతాయన్నమాట. ఇక మా సైడ్ అయితే ఇలాగనే చేసుకుంటామండి. నేను పుట్టినదేమో అనంతపూరు, సెటిల్ అయినదేమో తాడిపత్రి. మాకు అనంతపూర్లో అంతా కూడా ఎక్కువ మంది ఇలాగనే మాకు అలవాటు అనమాట. ఇదండి పూర్ణం అయితే ఇలాగ మధ్యలో పెట్టిన తర్వాత కర్జికాయలకి ఎలాగ ఇదండి ఇలాగా ఇంకా సైడ్ అంతా ఇలాగ ఒత్తేసుకున్నామంటే కుడాలు అయితే రెడీ అయిపోయినట్లే. ఒక సైడ్ ఆయిల్ని కూడా సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా అయితే ఒక 4-5 అలా తయారు చేసుకున్న తర్వాత ఆయిల్లోకి వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టేసుకొని కాల్చుకున్నామంటే పర్ఫెక్ట్గా కుడాలు అయితే తయారవుతాయండి. ఇదండి ఈ విధంగా అయితే చూడండి. ఇంకొక 2-3 అయితే చూపిస్తున్నాను మీకు. ఎవరన్నా చేసుకునేకి రాని వాళ్ళు ఇలాగ వీడియోలు చూస్తూ చేస్తారు కదండి. నాకు రానప్పుడు కూడా నేను ఇలాగనే ఫాలో అయ్యాను కాబట్టి ఒకటో రెండో ఇలాగ చూపిస్తుంటానమాట. ఇదండి ఇలాగ ఒత్తుకోవాలన్నమాట. ఇక పిండి వారాలు కొద్దిగా వాటర్ని కూడా టచ్ చేస్తూ ఈ విధంగా అయితే ఇదండి నీట్గా ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టేసుకున్నాను. వీటిని అన్నిటినీ ఆయిల్లో ఏ విధంగా వేయాలంటే మెల్లిగా వేయాలండి, లేదంటే ఆయిల్ బయటకు వచ్చేస్తుంటుందన్నమాట. ఇంకా ఫ్లేమ్ చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టానన్నమాట. హై ఫ్లేమ్ పెట్టి చేసామంటే మాడిపోతాయి. ఇదండి ఇలాగ వేసుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ ఎలా బయటకు వస్తుందో, అందుకని చెప్పేసి నెమ్మదిగా వేసుకొని ఇదండి స్పూన్తో ఈ విధంగా టర్న్ చేస్తున్నాను చూడండి. ఇంక ఇలాగ కాల్చుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా తయారైపోతాయండి. బాగా కాలింది లేనిది అప్పుడే తెలుస్తుంది అనమాట మనకి. ఇదండి కాలిన వాటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి టిష్యూ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. దాంట్లోకైతే వేస్తున్నాను. ఇంకా టిష్యూ వేసామంటే ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి టిష్యూ కూడా వేసి పక్కన పెట్టేసుకున్నాను. కొన్ని చేస్తున్నానండి. తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా తినేసి ఇంకా పక్కన వాళ్ళ కోసము మళ్ళీ తర్వాత తయారు చేస్తాను. ఇంకా ఇప్పుడు మాకు తినడానికి దేవుడికి నైవేద్యం పెట్టడానికి తయారు చేశాను అనమాట. ఇదండి ఎలాగ తయారు చేశాను, వడియాలు, తర్వాత మజ్జిమిరపకాయలు, లెమన్ రైసు, కుడాలు, ఇదండి ఎంత బాగా తయారు చేశాను. ఇంకా హ్యాపీగా పూజకి నైవేద్యంగా పెట్టేసి ఇంకా మేము కూడా తినేస్తామన్నమాట. ఇంకా కుడాలు చేసే పని అయితే ఉందండి. ఇంకా ఆ పిండిని అంతా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత కొద్దిసేపు బుక్ కూడా చదివేసి దేవుడి నామాలన్నీ చదువుకున్న తర్వాత వినాయకుని స్తోత్రాలు, తర్వాత వినాయకుని వ్రత కథ ఇవన్నీ చదువుతానండి.
ఇక మాకు తాడిపత్రిలో మా ఇంటికి కొద్దిగా దూరంలోనే వినాయక స్టాచ్యూలన్నీ పెట్టినారండి. ఇంక అక్కడికి కూడా వెళ్ళేసి వస్తాను. ఇంక ఈ విధంగా అన్నిటినీ పెట్టేసి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. మా వినాయకుడిని చూడండి, ఇంత బాగా డెకరేట్ చేసుకున్నాను అనమాట. మీరు ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్నారో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మేమైతే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కుడాల పైకి ఇద్దండి నెయ్యి కొద్దిగా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా హస్బెండ్కి ఆల్రెడీ పెట్టేశాను, ఇక నేను పెట్టుకున్నాను అనమాట. పండగప్పుడు ఇలాగ సింపుల్ రెసిపీలు కానీ మనస్ఫూర్తిగా తయారు చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి మనం తింటుంటే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది కదండి. ఇంకా చాలా టేస్టీగా అయితే కుదిరినాయన్నమాట. మీ ఇంట్లో ఏం పిండి వంటలు చేశారో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ వాణి. కుడాలు నెయ్యితో తింటుంటే సూపర్గా ఉందని చెప్పి మీకైతే చెప్తున్నాను ఇక్కడ. ఇక మా హస్బెండ్ కూడా చాలా బాగా చేసామని చెప్పేసి కమెంట్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. Thank you అండి.